రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 9వ వచనం చదువుకుందాం. అందుకు నా కృప నీకు చాలును, బలహీనత యందు నా శక్తి పరిపూర్ణమగుచున్నదని ఆయన నాతో చెప్పెను. చదవబడిన లేఖనము మన వినికిడిలో ప్రభు దీవించును గాక. అమ్మ వింటున్నారు జాగ్రత్తగాను. మనకు చాలా కావాలని కోరుకుంటామండి, చాలా కావాలని కోరుకుంటాం. మనకేం కావాలో మన దేవుడు చెప్తున్నాడు. మనకు కావలసిందే అని చెప్తాడు ఎప్పుడైనా సరే. మనకు అక్కర్లేనిది ఆయన చెప్పడు. మనమేంటి, అక్కర్లేనిది కూడా మనకు అక్కర అవుతుందేమో అని చెప్పేసి అన్నీ కావాలంటాం కదండి, అన్నీ కావాలంటాం. కానీ దేవుడు మనకేది ఉంటే మంచిదో ఆయనకు తెలుసు కనుక ఆయన చెప్తాడు. చూడండి, ఆయన అపోస్తలుడైన పౌలు గారికి శరీరంలో ఒక ముళ్ళు ఉంది. ఆ ముళ్ళు బాధ పెడుతుంది. ఆ ముళ్ళుని తొలగించు ప్రభువా అని 3 సార్లు ప్రార్థన చేశాడట. 3 సార్లు దేవునికి ప్రార్థన చేశాడట. దేవుడు చెప్పాడట, ఆ ముళ్ళు అలాగే ఉండని, నా కృప నీకు చాలును అన్నాడు. నా కృప నీకు చాలును అన్నాడు. అంటే అపోస్తలుడైన పౌలుకి దేవుని యొక్క ప్రత్యక్షతలు ఉన్నాయి. ఆ ప్రత్యక్షతలతో ఎక్కువగా పరిచర్య చేస్తున్నాడు. ఆసియా ఖండం అంతా తిప్పేశాడు. అయినా శరీరంలో ఒక ముళ్ళు ఉండిపోయింది. ఇది బాధ కలిగిస్తుంది. ఇప్పుడు ఏమంటున్నాడంటే, ఆ ముళ్ళు అలాగనే ఉండని అంటున్నాడు దేవుడు. ఆ ముళ్ళు అలాగనే ఉండని అంటున్నాడు. కొన్ని సందర్భాల్లో రోగం ఉండుట దేవుని చిత్తం. కొన్ని సందర్భాలలో రోగము పోవుట దేవుని చిత్తం. అపోస్తలుడైన పౌల్ని చాలా ఎక్కువైన ప్రత్యక్షతలు ఉన్నాయి కాబట్టి ఆ ప్రత్యక్షతల్లో ఎక్కడైనా హెచ్చించిపోయి దేవుని దురిపెడతాడేమో, దేవుడు అంటే ఒక ముళ్ళు పెట్టాడట.
అంటే అపోస్తలుడైన పౌలుకి ఆ రోగం, ఆ శరీరంలో ముళ్ళు ఉండటాన్ని బట్టి ఆ సాతాను యొక్క దూత కింద ఉండి అతన్ని హెచ్చించబడకుండా కాపాడుతుంది. ఆలోచన చేయండి. ఇక్కడ ఒక మాట మర్మం గమనించాలి. అపోస్తలుడైన పౌలుతో దేవుడు ఏమన్నాడంటే, నువ్వు 3 సార్లు ప్రార్థన చేసావు, నేను విన్నాను, ముళ్ళు అలాగే ఉండని, నా కృప నీకు ఇస్తున్నాను, నా కృప నీకు ఇస్తున్నాను, నా కృప నీకు చాలు. ఎప్పుడైతే దేవుడు చెప్పాడో అపోస్తలుడైన పౌలు, నాయనా నీ కృప నాకు చాలు, నాయనా నీ కృప నాకు చాలు అన్నాడు. అది అయ్యా మనం కూడా ప్రార్థించినప్పుడు మనం ఏదైతే అడుగుతామో ఒకవేళ అది ఇవ్వలేదనుకో, ప్రభువా నీకు ఇష్టమైంది, నువ్వు ఇవ్వలేదు కనుక నీకు స్తోత్రాలు చెప్పాలి. నీకు ఇష్టమైంది నాయనా, ఈ కార్యం చేసావు, నీకు స్తోత్రాలని చెప్పాలి. అపోస్తలుడైన పౌలు చేసే ప్రార్థనలకు ప్రతిఫలంగా ఆయన చెప్పిన మాట ఏంటంటే, ఆయన కృప చాలు, నా కృప నీకు చాలయ్యా పౌలు అన్నాడంతే. మనం చాలా సందర్భాల్లో మనకు అక్కరగా లేని దానిని కోరుకుంటాం కదా. దేవుడు అంటాడు నీకు ఇది చాలు అంటాడు. దేవుడు అంటాడు ఇది నీకు చాలు అంటాడు. ఆయన తెలుసు ఇది నాకు చాలని నాతో ఆయన చెప్పినప్పుడు నీకు గమనించినామంటే చాలు, నువ్వు తృప్తిగా ఉంటావు, అని చెప్పిన మాటకు లోబడతావు. కొంతమందికి ఏంటండి ప్రార్థన చేస్తున్నాము, అది జరగట్లేదు ఏంటండి, అది అవ్వట్లేదు ఏంటండి. ఒకవేళ దేవుడు ఏమంటాడు, నీకు అది అలా ఉంటే చాలు. గమనించుకుని, అవును విశ్వాసులైతే ఏమంటారంటే, ఏమంటే మనం ప్రార్థన చేస్తామండి, ఆయన విన్నాడండి, ఎందుకు ఆయన చేయలేదు, ఆయన శోధించొద్దు ఇంక మనం, ఆయన ఇచ్చిందే అది, ఆయన ఇచ్చిందే చాలు, ఆయన చేసిన మట్టికే చాలు. అలా లోబడితే తగిన సమయములో ఆయన ఇంకా ఏమి ఇవ్వాలనుకుంటున్నాడో, ఎలా హెచ్చించాలనుకుంటున్నాడో, ఆయన మన ఎడల ఎలాంటి ఉద్దేశంతో ఉన్నాడో అవన్నీ తప్పగా చేస్తాడంటారా చేయడంటారా? అదే నమ్మకం. ఇప్పుడు ఇవ్వకపోతే ఇంకొకసారి అయినా ఇస్తాడు, లేకపోతే ఇది దీనికి బదులు ఇంకొకటి ఇస్తాడు, అందులో ఆ గొప్ప మేలు ఉంటుంది. కాబట్టి ఆయన ఇచ్చే దాని మీద మనము సంతృప్తి అయ్యి ఏమన్నా చెప్పాలండి, అయ్యో నాయన నువ్వు నాకు అది ఇచ్చావు, దేవానికి స్తోత్రం అని చెప్పాలి. చూడండి, అపోస్తలుడైన పౌలు గురించి చూస్తే గొప్ప క్రీస్తు పరిచారకుడండి.
క్రీస్తు కొరకు శ్రమ పడటములో గొప్పవాడండి పౌలు. సంఘమును గురించి చింత కలిగిన విషయాల్లో గొప్పవాడు, ఆత్మ వశములో ఉన్నవాడు, పరిశుద్ధాత్మని శక్తితో నింపబడినవాడు. దేవుని ప్రత్యక్షతల్లో అపోస్తుడైన పౌలు గొప్పవాడు. కానీ శరీరములో ఒక్క ముళ్ళు విషయంలో అది అలాగే ఉండినయి అన్నప్పుడు ఆయన ఏమన్నాడో చదువుకుందాం. 9వ వచనం చూడండి ఇంకను. అందుకు నా కృప నీకు చాలును. ఆ పైన చదువుకుందామండి. 7వ వచనం, 2వ కొరింథీ 12:7. నాకు కలిగిన ప్రత్యక్షతలు బహు విశేషముగా ఉన్నందున నేను అత్యధికముగా హెచ్చించిపోకుండు నిమిత్తం నా శరీరములో ఒక ముళ్ళు,
నేను అత్యధికముగా
నేను అత్యధికముగా హెచ్చించిపోకుండా నిమిత్తము నాకు శరీరములో ఒక ముళ్ళు, నేను అత్యధికముగా హెచ్చించిపోకుండా నిమిత్తము నన్ను నలగగొట్టుటకు సాతాను యొక్క దూతగా ఉంచబడెను. ముమ్మారు ప్రభువుని వేడుకుంటుని. నాకు చాలా ప్రత్యక్షతలు ఉన్నాయి, కానీ ఒక ముళ్ళుంది. నేను 3 సార్లు ప్రార్థన చేశాను. అయితే ప్రభు నాకు ఏమన్నాడు చెప్పాడంటే 9వ వచనములో, అందుకు నా కృప నీకు చాలును, బలహీనత యందు, ఆయన బలహీనలో ఉన్నాడు కదా, బలహీనత యందు నా శక్తి పరిపూర్ణమగుచున్నదని ఆయన నాతో చెప్పాను. పౌలుకున్న బలహీనతల్లో ఆ దేవుని శక్తి అంట పరిపూర్ణమవుతుంది. ఇక్కడ మనకు సత్యనారాయణ గారు కనపడుతున్నారు. మనం చెప్పారు, అంతకుముందు చెప్పారు, మనం ఇంకొకసారి మరలా జ్ఞాపకం చేస్తారు. ఏమనంటే 8 ముక్కలు అయిపోయినా కాలుకి ఎక్కడా కూడా ఏది కూడా సీలేశారండి, సీలు వేయలేదు, కట్టు కట్టేశారు అంతేనండి. కట్టు కట్టేసి పంపేశారు.
సిమెంట్ మూట వేసేసండి,
సిమెంట్ మూట వేసేసి కట్టు కట్టేశారు,
కట్టు కూడా వేయలేదండి. ఇలాగ వేసేసండి, రిబుట్టు ఇసుక మూట కట్టేసి కింద వదిలేసారండి,
అంతే, అతుకుపోయింది. మీరు ఆలోచించండి, దేవుడు ఎందుకు కాలు ఎరగొట్టాడంటారు?
ఆయన తీసుకోవాలి.
అర్థమైందండి?
నన్ను మర్చిపోయావు.
ఈ శరీరంలో ముళ్ళు తీసేవయ్యా అంటే ప్రభు అంటున్నాడు, అది అలాగే ఉన్నాయి. ఆ బలహీనత యందు నా శక్తి సంపూర్ణము అగుతుంది నీలో. అర్థమైందండి? ఆ బలహీనతను బట్టి దేవుని శక్తి అంట పౌలులో అధికంగా అవుతుందట.
మీద
సత్యనారాయణ గారి విషయంలో దేవుడు ఆ కార్యము చేసి, అంతే కదండి, తన హృదయాన్ని దేవుని వైపు తిప్పుకుని
కదిలించాడు, కదిలించాడు,
కదిలించి నడు ఆయన మందిరానికి ఎలమని ఇక్కడికి పంపినాడు. అర్థమైందండి? గాయం చేసేది ఆయనే, గాయం కట్టేది కూడా ఆయనే. నిన్నటి వారాన్ని మనం జ్ఞాపకం చేసుకున్నాం కదండి. శాంతి కొరకై అందరం కన్నీళ్లు గార్చి ప్రార్థన చేసాం. ఎందుకో ఆయన చిత్తమైంది, చిత్తమవబోతుంది. ఏమో ఎలాంటి పరిస్థితులు ఉంటాయో అతనికి తెలియదు కదా. ఒకవేళ ఏ కారణం చేత ఆయనకి ఇష్టమైందంటే ఆ క్యాన్సర్ నుండి దేవుడు తొలగించడంటారా?
తొలగించాడు.
అది ఆయనకి ఇష్టమైన కార్యం చేస్తాడు. ఆయనకి ఇష్టమైన బిడ్డలం కదా, ఆయనకి ఇష్టమైన కార్యం. పౌలు ఏమంటున్నాడు చూడండి, ఆయన ప్రభు తనతో చెప్పిన మాట ఏం చెప్తున్నాడంటే, నా బలహీనతల యందు నా శక్తి పరిపూర్ణమగుచున్నదని, బలహీనత యందు నా శక్తి పరిపూర్ణమగుచున్నదని ఆయన నాతో చెప్పాడు. శాంతికి ఇవ్వబడిన బలహీనతను బట్టి ఏ కార్యం ఉందో మనకు తెలియదు కదా. ఆయన ఆలోచన ఏమైందన్నదో మనకి తెలియదు. ప్రభువా బాగు చేయండి అని మనం ప్రార్థన చేస్తున్నాం. పౌలు ఇంకేమంటున్నాడు చూడండి, కాగా క్రీస్తు శక్తి నా మీద నిలిచి ఉండుట నిమిత్తం. ఎవరి శక్తి ఉందండి?
క్రీస్తు శక్తి
క్రీస్తు శక్తి పౌలు మీద నిలిచి ఉన్నది. అమ్మా ఉన్నారా? దేవుని శక్తి ఉందా? దేవుని శక్తితో ఉండాలి. విశేషముగా నా బలహీనతల యందే. పౌలు ఏమంటున్నాడండి? విశేషముగా నా బలహీనతల యందే బహుగా సంతోషముగా, బహు సంతోషముగా ఏం చేస్తున్నాను అంటున్నాడు పౌలు గారు. పౌలు గారు ఏమంటున్నాడండి?
అతిశయపూర్వకంగా
అతిశయం అంటే గర్విస్తున్నాడట. ఆయన బలహీనతల యందు ఆ దేవుని యొక్క శక్తి యందు ఆయన అతిశయం అంటే గర్విస్తున్నాడు అని అర్థం, గర్విస్తున్నాడు అని అర్థం. నీ కృప నాకు చాలునన్న దేవుని యొక్క జవాబుతోటి సంతృప్తిగా ఉన్నాడా లేకపోతే ఏదైనా గొనుగుతూ ఉన్నాడా?
సంతోషం.
అర్థమైందమ్మా?
నేను సంతోషముతో
దేవుడు ఆయనకి ఇచ్చిన కృపను బట్టి సంతృప్తిగా ఉన్నాడు.
కొరకు.
మనం కూడా అలాగ ఉండినప్పుడే గొప్పవారంగా ఉంటాం. నాయన నువ్వు ఎన్ని ఇచ్చినా కానీ అది ఇవ్వలేదు, ఎన్ని ఇచ్చినా కానీ అది నువ్వు ఇవ్వలేదు. మన ఎవరన్నారు అన్నారు కదా, ఏం చేశాడయ్యా మీ దేవుడు అని. చూసారా, దేవుణ్ణి నిందించటానికి మనం ఎంతటి వారం చెప్పండి. మన గుండె లబదబ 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 కొట్టుకుంటుందంటే ఎంత కృప ఇచ్చాడైనా. మనం చక్కని గాలి పీల్చుతున్నామంటే ఎంత కృప ఇచ్చినాడు. అందుకనే మన జీవితాలు ఆయనకు లోపరుచుకోవాలి. నాయనా నీ కృప నాకు చాలు, నా జీవితం నీకు అర్పించుకుంటున్నాను. నాయనా నీ కృప నాకు చాలు, నన్ను నేను నీకు సమర్పణ చేసుకుంటున్నాను. నాయనా ఏమైనా నీ ఇష్టం నాయనా, నేను నీ బిడ్డను. నాయనా నువ్వు ఏదైనా చేయి నాయనా, నన్ను నేను నీకు సమర్పణ చేసుకుంటున్నాను. ఇది విశ్వాసుల యొక్క గొప్ప లక్షణం. అప్పుడు నిన్ను ఎలా ఉంచుతాడు? తనకిష్టమైన పాత్రగా ఉంచుకుంటాడు. నువ్వు అనుకుంటున్నావు నీకు ఇష్టంగా ఉండాలని, కానీ దేవునికి ఇష్టడుగాను ఉండాలి. దేవునికి ఇష్టుడుగా నువ్వు ఉంటే తనకిష్టమైన పాత్రగా నిన్ను మలుచుకుంటాడు. కాబట్టి నిన్ను నువ్వు ఆయనకి సమర్పణ చేసుకోవాలి. రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 1-2 వచనాలు, 1-2 వచనాలు చదువుకుని ముగించుకుందామండి. కాబట్టి సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమునైన సజీవయాగముగా, దేవునికి అనుకూలమైన సజీవయాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకొనుడని దేవుని వాత్సల్యమును బట్టి మిమ్మును బతిమాలుకొనుచున్నాను.
శరీరము
ఇట్టి సేవ మీకు యుక్తమయ్యి ఉన్నది. మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమై ఉన్న దేవుని చిత్తమేమిటో పరీక్షించి తెలుసుకొనున్నట్లు మీ మనస్సు మారి నూతన మగుట వలన రూపాంతరము పొందుడి.
పొందుడి.
నీ కృప నాకు చాలుననుకున్నటువంటి ఆ స్వరం విన్నటువంటి పౌలు గారు తన్ను తాను దేవునికి సమర్పణ చేసుకున్నాడు.
ఇది నీ చిత్తము నాయనా, ఇది నీ చిత్తము అని తెలుసుకున్నాడు. మనకు కూడా ఏమని చెప్తున్నాడంటే, మీరు ఈ లోక మర్యాదను అనుసరించకుండా సజీవయాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకునే సేవ చేయండి. అమ్మా, ఈ శరీరము దేవుని మహిమ నిమిత్తం మనకి ఇవ్వబడింది. ఈ శరీరాన్ని దేవుని కొరకే అర్పించుకోవాలి. పౌలు రోగమున్నా సరే, ఏదున్నా సరే, ఇది నీ కొరకే అని ఆయన చిత్తము తెలుసుకున్నాడు. మనల్ని కూడా ఏమంటున్నాడంటే, దేవుని చిత్తం ఏమిటో పరీక్షించి తెలుసుకున్నట్లు కదండి. దేవుని చిత్తం ఏదో తెలుసుకోనండి, మీరు తెలుసుకున్నట్లు మీరు రూపాంతరము పొందండి. పౌలుకి ఆ రోగముండుట ఆయన చిత్తము. ఇందాక కుంటు భిక్షకుడిని గురించి ఆలోచించినాము. కుంటు భిక్షకుడు దాదాపు 40 ఏళ్ళు వయసు గలవాడట.
10 రూపాయలు తీసేసుకుని
ఆ రోజునే దిక్కున లేచి నడిచినాడు.
డాడీ అడుగుతుంటాను.
ఇప్పుడు కుంటోడు కాదు, ఇప్పుడు ఎవరు చెప్పండి, గంతులు వేసేవాడుగా ఉన్నాడు. దేవుని చిత్తం అతను బాగుపడాలని. దేవుడు మనకి ఏది ఇస్తే అది అనుభవించే వారంగా ఉండాలి. దేవుని చిత్తం ఏమిటో ముందు తెలుసుకోవాలి. దేవుని చిత్తం తెలుసుకున్న అంటే నీ మనసును ఆయన మనసు పెనేసుకున్నట్టే కదా. ఇక నీకు లోటేంటి, నీకు కష్టం ఏంటి? ఇక ఈ అనుభవంలో మనం ఉంటాం, ఈ అనుభవంలో మనం ఉంటాం. ఇప్పుడు ఈ ప్రపంచంలో ఎవరి గురించి ఒక మాట ఆయన పలకలేదు, కానీ ప్రభువుని గురించి ఒక మాట పలికినారు దేవుడు. ఏమనంటే, ఈయన నా ప్రియ కుమారుడు. ఆ ప్రియ కుమారుడైన యేసు ప్రభువుని సిలువ వేయుటకు తండ్రి అయిన దేవునికి ఇష్టమైంది. ఆయన ఇది దేవుని ఇష్టం, దేవునికి ఇష్టమైంది కాబట్టి వ్యతిరేకించాడా? నాయన నీ చిత్తమే సిద్ధించును గాక అని పలికినాడు. పట్టుకుంటాకు వచ్చిన, అన్యాయపు తీర్పు తీర్చిన, ఈపిని దున్నినా, హేళన చేసిన, గెడ్ర పెంట్రుకలు పీకినా, ఎంత బాధ అండి, ఎంత బాధ. అదంతా కూడా తండ్రికి ఇష్టం కాబట్టి తన శరీరాన్ని తన్ను తానే సమర్పణ చేసుకుని కొట్టేవారికి, దున్నేవారికి తన ఈపిని, తన ముఖమును చాటు చేయకుండా ప్రభు, అర్థమైందండి? అది సజీవయాగముగా మీ శరీరములను సమర్పించుకోండి అంటే దానికి అర్థం అది.
మన ప్రభు తన శరీరాన్ని సజీవ యాగముగా సమర్పించుకున్నారు. విశ్వాసులమైన మనం కూడా మన శరీరాన్ని ఆయనకి సమర్పించుకుంటే ఆయనకి ఇష్టం ఏదైతే ఉందో అదే మన ఎడల ఆయన చేస్తాడు. నీవు ఆయన ఇష్టములో, నీవు ఆయన చిత్తములో ఉన్నావని అర్థం.
ఇంటికి వెళ్ళి ఏం చేస్తాము?
కాబట్టి ఆయన మన చేయి విడిచి దేవుడు కాదు. తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకమైన మా పరమందున్న తండ్రి, ఈ ప్రభుదినమైన ఆదివారం మందు ఈ వర్తమానము ద్వారా మాతో మీరు మాట్లాడి మమ్మలను బలపరిచినందులకు స్తోత్రాలు తండ్రి. ఈరోజు ఇక్కడ నీ కార్యాలు కావాలని నీ సన్నిధిలో మొరపెడుతూ ఉన్నారు. అట్టి నీ బిడ్డలు తమకు తాముగా తమ శరీరములను నీకు సమర్పించుకుంటున్నారు. నీ బిడ్డల యొక్క శరీరాలను, ఆత్మలను వారిని మీరు అంగీకరించి ఉన్నారు. మేమేమై ఉండాలో అది నీ కృపేనైనా. నీ కృప చొప్పునే మమ్మలకు మీ కార్యాలు చేసి మమ్మలను దీవించండి. మీ కృప చొప్పునే మమ్మల్ని నడిపించండి నాయనా. నీకిష్టముగా మేముండుటకు, బ్రతుకుటకు మాకింకను మీ చిత్తమును బట్టి నేర్పమని ప్రార్థిస్తున్నాం. మీ కృప మా అందరికీ అనుగ్రహించండి. యేసుక్రీస్తు ఘననామములో ఈ ప్రార్థన అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.